ఆసియాలోని అతిపెద్ద మిర్చి మార్కెట్ అయిన గుంటూరు మార్కెట్ యార్డుకు నూతన పాలక మండలి కొలువుదీరింది. శుక్రవారం రాత్రి గుంటూరు నగరంలోని చేబ్రోలు హనుమయ్య ప్రాంగణంలో జరిగిన ప్రమాణ స్వీకార మహోత్సవం కన్నుల పండుగ సాగింది. గుంటూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ గా కుర్రా అప్పారావు మరియు పాలక మండలి సభ్యులు శుక్రవారం రాత్రి పదవి బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనమండలి సభ్యులు మర్రి రాజశేఖర్ హాజరై నూతన చైర్మన్ మరియు సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా మర్రి రాజశేఖర్ మాట్లాడుతూ నూతన చైర్మన్ కుర్రా అప్పారావుకి మరియు కమిటీ సభ్యులకు అభినందనలు తెలియజేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు IT శాఖ మంత్రి నారా లోకేష్ కుర్రా అప్పారావుపై నమ్మకంతో చిన్న వయసులోనే రైతులకు సేవ చేసే గొప్ప అవకాశాన్ని కల్పించారని కొనియాడారు. ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ ఉన్న గుంటూరు మిర్చి యార్డును సక్రమంగా నిర్వహించి రైతుల పక్షాన నిలబడాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వానికి, పార్టీకి మంచి పేరు వచ్చేలా పనిచేయాలని ఆకాంక్షించారు. అనంతరం మార్కెట్ యార్డ్ చైర్మన్ కుర్రా అప్పారావు మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి ఈ బాధ్యతను అప్పగించిన నాయకత్వానికి ధన్యవాదాలు తెలిపారు. తమ ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. రైతుల ప్రయోజనాలే పరమావధిగా తమ పాలక మండలి పనిచేస్తుందని ఈ సందర్భంగా ఆయన స్పష్టం చేశారు. భారీ సంఖ్యలో తరలివచ్చిన నాయకులు, కార్యకర్తలు మరియు రైతుల కోలాహల మధ్య ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా ముగిసింది. నూతన కమిటీ రాకతో మార్కెట్ యార్డ్ అభివృద్ధిలో మరిన్ని ముందడుగులు వేస్తుందని అందరూ ఆశిస్తున్నారు.